పటాన్చెరు నియోజకవర్గ పరిధిలోని కొల్లూరు గ్రామంలో సుమారు ఐదు వందల మంది కార్యకర్తలతో కలిసి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి నీలం మధు గెలుపు కోసం భారీగా ఇంటింటి ప్రచారం చేపట్టిన కౌన్సిలర్లు మయూరి రాజుగౌడ్, రామ్ సింగ్ నాయక్, కాంగ్రెస్ సీనియర్ నాయకుడు రాజుగౌడ్. అనంతరం వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణ ప్రజలకు ఆరు గ్యారంటీల పథకాలను అందిస్తానని మాట ఇచ్చారు. ఇందులో రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్, మహిళలకు ఉచిత బస్ ప్రయాణం అందిస్తున్నారు. అతి త్వరలో రైతు రుణమాఫీ, నాలుగు వేల రూపాయల పింఛన్లు ప్రజలకు ఖచ్చితంగా అందిస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం మాట ఇస్తే మాట తప్పదని మరొకసారి గుర్తు చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాల కాలంలో చేసిందేమీ లేదు. కొల్లూరు గ్రామంలో డబుల్ బెడ్రూమ్లు ప్రజల కోసం కట్టారు అని అన్నారు. ఎంతమంది బీదవారికి వచ్చాయో ఒకసారి లెక్క చెప్పాలని, నాణ్యత లోపం ఉన్నది, మొన్న వచ్చిన గాలి దుమారానికి పడిపోతాయేమో అన్న భయం ఉంది. ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారు. ఎంపీ అభ్యర్థి నీలం మధుని గెలిపించడం కోసం కొల్లూరు గ్రామంలో భారీ మెజారిటీ ఇస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో కొల్లూరు కౌన్సిలర్లు మయూరి రాజ్గౌడ్, రామసింగ్ నాయక్, కాంగ్రెస్ సీనియర్ నాయకుడు రాజ్గౌడ్, ఎన్ఎస్యుఐ మాజీ అధ్యక్షుడు శ్రీధర్ గౌడ్, ప్రకాష్ గౌడ్, పి శ్రీనివాస్, వ్యాగారి సురేష్, ఎస్ సురేష్, మల్లికార్జున్, కుమ్మరి మల్లేష్, పిట్టల పాండు, మందుమూల నరసింహ, కాంగ్రెస్ నాయకులు, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
వర్షాలు కురుస్తున్నాయి. ఈ ఎండాకాలంలో వర్షాలు కురుస్తున్నాయి అంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన అదృష్టమే. అంటే పబ్లిక్ కాంగ్రెస్ పార్టీని తెచ్చుకోవడం పబ్లిక్ అదృష్టం.
జై కాంగ్రెస్. హరీష్ రావు చెప్పింది మా దళితులం పోయిందని పొలమంట, మా దళితులం పోయింది మళ్ళీ అనుకుంటున్నాం,
హరీష్ రావు చెప్పింది మా ఆ ప్రభుత్వం ఆయన ఉన్నన్ని రోజులు మా జిల్లాకి చేసింది ఏమీ లేదు, మాకు ఒరగబెట్టింది గిట్ట ఏమీ లేదు.
ఏమి లేదు.
ఆయన ఆయన ఉన్నన్ని రోజులు దళిద్రం ఉండి ఆయన పోయింది, మా దళిద్రమే పోయింది.
అది
మాకు ఆయన ఇల్లున్నాడు మా గ్రామానికి, ఆయన మా జిల్లా మినిస్టరు. ఒక మున్సిపాలిటీలో మా గ్రామానికి ఇప్పటి వరకు ఈ ప్రభుత్వం ఉన్నన్ని రోజులు మంజీరా వాటరే లేవు. దాని తర్వాత పోయి మేము జిల్లా మినిస్టర్ గారు కలిసిన తర్వాత ఇమీడియట్లీ మాకు ఈ రోజు మంజీరా వాటర్ వస్తున్నాయి, మాకు అన్ని అనుకూలంగా ఉన్నది.
ఓకే.
కొల్లూరు గ్రామంలో గడప గడపకు ప్రచారం చేయడం జరిగింది. మరి ఈరోజు ఏదైతే కాంగ్రెస్ తలపెట్టిన ఆరు గ్యారెంటీల పథకం అమలు చేయడం జరిగింది కాబట్టి ఆ ఆరు గ్యారెంటీలకు ఈ వంద రోజులలో ఇంత పబ్లిక్ ఇంత బ్రహ్మరథం పట్టడం మేంగిట అసలు చాలా ఆనందానికి అదైపోతున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ఏదైతే ఫ్రీ కరెంట్ ఉందో రెండు వందల యూనిట్లు ఫ్రీ కరెంట్ కానీ, గ్యాస్ సిలిండర్ కానీ, ఫ్రీ బస్ కానీ, ఈ ఉచితంగా ఇన్ని గాన ఇవి వస్తున్నాయి. కాబట్టి ఇది ఒకటే కాకుండా గత ప్రభుత్వం ఏదైతే ఎన్నైతే హామీలు ఇచ్చిందో ఏ ఒక్కటి పదేళ్లలో నెరవేరలేదు. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వంద రోజులలో పదేళ్ల పాలనలో ఏం జరిగిందో, వంద రోజు పాలనలో ఏం జరిగిందో పబ్లిక్ ఈరోజు అది చూసే పబ్లిక్ మొత్తం బ్రహ్మరథం పడుతుర్రు. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తామని చెప్పేసి వారు స్వచ్ఛందంగా ముంగడం రావడం జరుగుతుంది. కాబట్టి మా కొల్లూరు గ్రామం తరపు నుంచి కనీసం అన్న ఒక వెయ్యి వెయ్యి ఓట్ల మెజారిటీతో నీలం మధుని గెలిపిస్తామని సభ.
రాజుగోడు.
ఇప్పుడు వచ్చే పద్నాలుగో తారీఖు ఎలక్షన్ అయినా నెక్స్ట్ డేనే రుణమాఫీ, కాంగ్రెస్ పార్టీ రుణమాఫీ మా రేవంత్ రెడ్డి గారు కంపల్సరీ రుణమాఫీ చేస్తారని పద్నాలుగో తారీఖు నాడు అందరికీ ఆనందమైన ఆనందకరమైన విషయం చెప్తాడని చెప్పేసి మేము గిట్ట ఆశిస్తూ ఈ రుణమాఫీ చేస్తారని భారీ మేము చెప్తున్నాం. కాంగ్రెస్కు ఓటేస్తే బీజేపీకి ఓటేస్తే అంటే కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ పాలనలో వంద రోజులలో పబ్లిక్ చూసారు కాబట్టి ఏదైతే టీఆర్ఎస్ పాలన, ఏదైతే బీజేపీ టీఆర్ఎస్ రెండు ఒకటే.
అరే జర మాట్లాడకండి, ఆగుండనా.
ఈ ఇన్ని పది పది సంవత్సరాలు మోడీ ప్రభుత్వం ఉన్నది, పది సంవత్సరాలు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నది. రెండు ప్రభుత్వాలలో ఏ గరీబు ఏ ఒక్కనికి న్యాయం జరిగింది మీరు మీ మీడియా వాళ్ళకు మీకు గిట్ట తెలియాలి.
మాకేం తెలియదు. అరే.
కాబట్టి ఈ ఈ కేసీఆర్ చెప్పేటి అన్ని అబద్ధాలే. వాడు పొద్దుగాలు లేచి లేక తొంభై ఒక నైన్టీ వేస్తేనే మాట వస్తుంది. ఎక్కడ పోయింది పదేళ్ళు ఏందో మాట్లాడింది, ఇప్పుడు ఎక్కడ పోయింది ఆ మాటలు, ఎక్కడ పోయింది ఆ చేతలు, ఎక్కడ పోయింది ఆయన చేసే లెక్కలు? ఏం అభివృద్ధి చేసిండు ఆయన? మా దగ్గర మా దగ్గర వంద వంద ఎకరాల పైన తీసుకున్నాడు. వంద ఎకరాలు తీసుకొని మా గ్రామంలో ఉన్న ఒక్క నిరుపేదకు, ఒక్క గరీబోనికి ఒక డబల్ బెడ్రూమ్ ఇయ్యలేడు. మా పొలాలు గుంజుకొని మాయ గుంజుకొని మాకే ఇయ్యలేడు. ఆ ఇక్కడ హైదరాబాద్లో అన్ని డబ్బులు ఉన్న వాళ్ళకు, కాళ్ళు ఉన్న వాళ్ళకు డబల్ బెడ్రూమ్ అలాట్మెంట్, ఆయన కార్యకర్తలకు డబల్ బెడ్రూమ్ అలాట్మెంట్ చేసి ఆ డబల్ బెడ్రూమ్ గిట్ట ఎప్పుడు కూలిపోతుందో తెలియదు, గాలికి ఇట్లా ఊగుతున్నాయి మొత్తం. ఆయన చేసిన పనితనం అట్లున్నది కాబట్టి ఆయనకి ఎలా ఈ తెలంగాణ ఉన్న ప్రజాధికం బుద్ధి చెప్పిర్రు, మళ్ళీ ఇంకోసారి బుద్ధి చెప్పబోతున్నారు.